కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ త్వరలో శుభారంభం వెల్కమ్ టు హైడ్రీమ్ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉండదు ఆయన పేరు చెబితే రౌడీలకు భయం ఫ్యాక్షనిస్ట్లు అయితే పారిపోయేవారు తప్పు చేసిన వాడు ఆయన ముందు తల వంచాల్సిందే ఎదురు తిరిగితే వాళ్ళకి లాఠీ దెబ్బలు చూపించడంలో ఆయన నెంబర్ వన్ బేసిక్ పోలీసింగ్ చడల్లో ఆయన నెంబర్ వన్ ఎక్కడ ఆయన సెంట్రల్ నిల్చుంటే రౌడీలు కాదు అసాంఘ్య కార్యక్రమాలు చేసేవారు కూడా పారిపోయేవారు అటువంటి వ్యక్తి అమెరికాలో చనిపోయారు పేరు పృథ్వీనారాయణ గారు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ విజయవాడ ఆయన గుంటూరు రేంజ్లో పనిచేసిన ఆంధ్రప్రదేశ్లో ఆయన పేరు మారుపోయింది ఆయన ఒక పోలీస్ స్టేషన్ పనిచేసి మరో పోలీస్ స్టేషన్కి అవుతే ఆయనకైనా ముందే ఆయన పేరు వెళ్ళి ఆ సీట్లో కూర్చునేది అప్పట్లో శ్రీహరి గారు కూడా అదే పేరు మీద అంటే పృథ్వీనారాయణ పేరు మీద సినిమా కూడా తీసి హిట్ చేశారు అటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండేవారు ఆయన లైఫ్ స్టైల్ ఎలాగ ఉండేది ఆయన నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక్కసారి చూద్దాం మీరు ఎక్కడ పనిచేసినా అక్కడ ఒక చిన్న వివాదం అక్కడ ఖచ్చితంగా పొలిటిషన్తో వివాదం ఉంటుంది ఆ వివాదానికి మీ మీద జుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంటాయి అవసరం అనుకుంటే మీరు ఫైర్ ఓపెన్ చేస్తుంటారు అంటే వివాదాల చుట్టూ పృద్వినారాయణ గారు తిరుగుతారా పృథ్వీనారాయణ గారి చుట్టూ వివాదాలు తిరిగేవా నేను విజయవాడలో ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకున్న నేపథ్యంలో ఇక్కడ విజయవాడలో తీవ్రమైనటువంటి గ్యాంగేస్టర్ యాక్టివిటీ ఉండేది వన్ టౌన్లో చల్లసాని వెంకటరత్నం గారు ఆల్మోస్ట్ ఆయన ఒక డాన్ ఈ ఇక్కడ లోకల్లో చిన్న కార్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా వంగవేటి రాధ అనే ఒక కుర్రాడు ఇక్కడ గ్యాంగస్టర్స్ ఏ విధంగా ఉండేదంటే మీ కారంపూడిలో మీ డిఏజీ గారు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి సీట్లు ఇచ్చారు అక్కడ మీ పోలీసింగ్ ఏ విధంగా చూపించారు నేను కారంపూడి పనిచేస్తున్న రోజుల్లో మటర్ ఏం చేసేవాళ్ళు అంటే ఫ్యాక్షన్ మార్టరు ఏమైనా ఫ్యాక్షన్ అవతల ఫ్యాక్షన్ ఉండి చంపి తలకాయ తీసుకెళ్ళిపోయాడు రేపళ్ళు వెళ్ళాక అక్కడ దీక్షితులు అనేవాడు ఒకడు ఉండేవాడు వాడు మర్డర్ కేసులో ముందయ్యే వాడి మీద రౌడీ షీట్ ఉండేది పోలీస్ స్టేషన్కి వచ్చి నాతో అనవసరం గొడవ పడుతున్నాడు ఆ కాకి చొక్క ఆ కర్ర కుర్చీ లేకపోతే నా సంగతి తెలుసుదురా అన్నాడు మీరు వెళ్ళిన తర్వాత మంటలు అంటే జస్ట్ లైక్ నథింగ్ అనమాట అక్కడ యూత్గా నాకు అప్పటికి ముప్పై నాలుగు వైళ్ళు వచ్చినాయి యూత్ తాలూకా ఆ పొగర్మత్తానం పోల ఎందుకంటే అక్కడ జరుగుతున్న సంఘటనకి నేను మోల్డ్ అవ్వాలి నా నిర్లక్ష్యం కంటిన్యూ చేస్తే రెండు మంటలు లేని ఒక మనిషిని మిరియాల నుంచి తీసుకొచ్చారు వాడికి గొడ్డలి తలకాల వేసింది వడ్డలి తలకాయలో వేసేసారు కోడితే గొడ్డలి ఇరుక్కుపోయింది పైకి గొడ్డలి పిడి ఉంది మనం చూస్తే కడుగుమార్గంలా కనపడతాడు అన్నమాట మనిషి గొడ్డలి లోపలికి ఇది పిడి అడు అలా బతికున్నాడు పులిపాటి అంటే ఇండియన్ పీనల్ కోడ్ మార్చిన ఊరు అది ఇండియన్ పీనల్ కోడ్ పులికూరి కోటయ్య వరుస సెంపరారు ఆ ఊరి నుంచి తెచ్చాం సార్ మీ గ్రే హౌండ్స్కి వెళ్ళినప్పుడు వ్యాస్ గారు ఉండేవారు ఆ టైంలో మీరు విజయవాడ రావడం రంగా గారు కలవడం రంగా చనిపోయిన రోజున రాత్రి పన్నెండు గంటలకి ఆ కా కెడ్కాష నాకు ఫోన్ చేశారు అంటే ఇక్కడ ట్విస్టు మీరు జాగ్రత్తగా నా లైఫ్లో తెల్లారుజామున ఐదు ఐదున్నర ఆరు గంటలకి రంగా చచ్చిపోయాడని ఫోన్ వచ్చింది నేనేరా ఫస్ట్ వెళ్ళింది రంగా సెవెన్ దగ్గరికి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టారు నేను వెళ్ళాను రా నేను వ్యాసకి ఫోన్ చేశాను కానీ ఆ రంగా హత్య అనేది ఎవరు తీసుకుంటారు ఇప్పటికైనా చెప్పండి బాగా గుర్తుపెట్టుకోండి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రజలకు కూడా ఇంపార్టెంట్ శివప్రసాద్ ఫ్యాక్షన్ గ్రామాలకి లీడరు నాకు తెలిసిన సమాచారం మేరకు ఈ హత్య చేసే వాళ్ళని తీసుకొచ్చారని ఒక బలమైన నా సమాచారం సార్ రంగా గారి చనిపోయిన తర్వాత మీ తిరిగి ల్యాండ్ రావడం గురజాల ఎపిసోడ్ ఏంటి గాది వెంకటరెడ్డి గారు వెళ్ళి పృథ్వీనారాయణ ఇక్కడ ఇన్స్పెక్టర్ అండి మీరు పృథ్వీనారాయణని కొద్దిగా మా పావులూరు వైపు రావద్దు లేకుండా చూడండి నేను జాగ్రత్తగా ఉంటాను వర్షం వేకరంగా పడుతుంటే నేను మొయ్య మొయ్యి నేను వేసే ఉన్నాడు వాడు అందరూ ఉన్నాం వాడు ఓపెన్ చేసాడు ఫైర్ నేను ఓపెన్ చేసి ఫైర్ ప్రెస్ అందరూ బస్సులు కూర్చున్నారు గొడవలు అవుతుండే నిలబడి ఉండి కదలకుండా ఫైర్ ఓపెన్ అయినా చేయాలి ఏమాత్రం బాడీ మూమెంట్ వేసినా వచ్చేస్తారు మీదకి పడతలలో మామూలు కొడతారు బతకడే బది బతకడం కూడా కష్టమే కొంచెం వెనక్కి తగ్గామంటే ఇంకా అసలు ఆ కాలి వెనక్కేస్తే రేవాలు కరెక్ట్గా గాదెంగిరెండి మీద పెట్టారు గాదెంగ్రెడ్డికి కాల్ చేస్తాను నేను తాగకట్టేస్తారు నాకు తెలుసు వెళ్ళి ఆ మలుపు తిరిగేటప్పుడు రెండు వేల మంది ఉన్నారు నా దరిద్రం అక్కడ రోడ్డు మీద రాళ్ళు లారీ కుప్పలేసి ఉన్నారు ఇక వర్షం అండి వాళ్ళ వర్షం అరవై మందిలో లేడు వీక్ష మార్కెట్ వైపు కాల్చే ట ఒకటి పడిపోయాడు అక్కడ ఇటు మీదకి వచ్చేస్తున్నారు కదా ఇటు ఒకటి కొట్టాం ఒకటి పడిపోయాడు మన గారి పేరు మరొకసారి పేపర్లో మీడియా వెంటనే ప్రసాద్ నాగిరెడ్డిపల్లి వాళ్ళకి మాకు బాసిత కథలు ఉన్నాయి సార్ అవసరం వచ్చింది దొరికారు కాల్చాను సార్ అన్న నారాయణ స్వామి గారు కోడిసప్రసాద్ అసలేం అర్థం కావాలి కొంచెప్పు ఎల్లవా నువ్వు చెప్పావు అని పెద్ద వచ్చావు ఎందుకు చెప్పాయండి అది కాదు దెబ్బలు వెళ్తే కనపడతలా కొట్టారు తన కాల్చావు ఏం జరిగిందని అడుగుంటావు నువ్వు వచ్చి ఎందుకు కాల్చావు అని అడుగుతావండి అల్లవాన్ని విష్ణులు చేసుకున్నాను అప్పుడు పుతుమా వెంకటపతి అందరూ వచ్చారు నా మీద అప్పుడు నుండి మీతో కోడలు శివప్రసాద్ గారికి మీకు మధ్య వైర్యం కంటిన్యూ నేను రంగా మిత్రుని కదా వాళ్ళు మరణను చేయించాడు కదా తన చేసిన తప్పు ఎలాంటిదో తన చేసిన తప్పు వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయా తన నిజాయితీగా ఉంటే ఎంతమందికి సేవ చేసిన విషయంలో ఆయన కొండ బద్దల ఒకటిగా ఇంటర్ ఇచ్చారు ఆయన డెడ్ బాడీ ప్రస్తుతం అమెరికాలో ఉంది అది తీసుకురావడానికి ఒక్కని కుటుంబ సభ్యులందరూ విజయవాడ తీసుకుని ఏర్పాటు చేస్తున్నారు అయితే పృథ్వీనారాయణ గారితో అనుబంధం ఎలా ఉందనేది అతని సహచరులు ఏమంటున్నారు ఒకసారి సార్ నమస్తే అండి నమస్తే మురళి గారు చెప్పండి సార్ పృథ్వీనారాయణ గారు మంచి ఆఫీసర్ మీకు నాకన్నా మీకే బాగా తెలుసు అన్ఎక్స్పెక్టెడ్ గా ఆయన హార్ట్ అటాక్ తో చనిపోవడం కొంచెం బాధాకర విషయం అసలు మీకు వచ్చిన సమాచారం ప్రకారం ఎలా జరిగింది డెడ్ బాడీని ఎప్పుడు విజయవాడ తీసుకొస్తున్నారు అండి అంతేకాకుండా ఈ రెండు విషయాలు చెప్పే ముందు ఆయనకి మీకున్న అనుబంధం గురించి నమస్కారం అండి గౌరవనీయులు శ్రీ బాయిరెడ్డి పృథ్వీనారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండో డెబ్బై నాలుగో సంవత్సరంలో పోలీస్ శాఖలో ప్రవేశించారు నాకన్నా రెండు సంవత్సరాల ముందు వారు నాకు సీనియర్ అలాగే వారు చీరాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసినప్పుడు ఒక నాలుగు నెలలు వారితో పాటు నేను వేటపాలెంలో ఎస్ఐ గా కూడా పనిచేయటం జరిగింది శాంతి భద్రతలు కాపాడటంలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి వ్యక్తి శ్రీ పృథ్వీనారాయణ గారు ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే చట్టానికి లోబడి ఉండాల్సిందే చట్ట వ్యతిరేక కార్యక్రమం చేస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు అనేటువంటి కాన్సెప్ట్ తో పనిచేసినటువంటి ధైర్యవంతుడైనటువంటి పోలీస్ అధికారి అవసరమైతే పై ఆఫీసర్ తో కూడా విభేదించి నేను చెప్పింది కరెక్ట్ అని నిలువు చేయగలిగా అలాగే తను చేసిన సంఘటనలో చాలా సందర్భాల్లో చిన్నగంజాంలో పోలీస్ ఫైరింగ్ అయింది యుద్ధం చేశాడు సక్సెస్ఫుల్ గా బయటకు వచ్చాడు అలాగే వినుకొండలో కొన్ని సంఘటనలు జరిగినాయి సత్యనపల్లి ఆయన ఎక్కడ పనిచేసినా సరే ధైర్యానికి మారు పేరు కొద్దిగా కాంట్రవర్సీ లోకి ఎందుకంటే నాలెడ్జ్ మీద మంచి నాలెడ్జ్ లా మీద మంచి నాలెడ్జ్ ఉంది అలాగే రిటైర్మెంట్ తర్వాత తాను లాయర్ గా కూడా చేశారు లాయర్ గా చేస్తూ నేను విన్నదాన్ని బట్టి గుంటూరులో ఒక ముద్దాయి పారిపోతుంటే కోర్టులో మళ్ళా పాత పోలీస్ అధికారి గుర్తొచ్చి అతను వెంబడబడి పట్టుకోవడంలో సహకరించారు కానీ విధి కరోనా టైంలో వారి కొంచెం ఇబ్బంది పెట్టింది ఆ తర్వాత వారి కుమారుడు కుమార్తె ఇద్దరు ఉన్నారు కుమార్తె దగ్గరికి అమెరికా వెళ్ళినట్టున్నారు మొన్న మనవడి బర్త్డే ఫంక్షన్ లో ఆయన అంటే యాక్చువల్ గా కరోనా టైంలో కొంచెం హెల్త్ చెబుతున్నారు మళ్ళా ఆయనకున్న విల్ పవర్ చాలా గట్టిదండి ఆ విల్ పవర్ వల్లే మళ్ళా మనిషి బాగా గట్టిగా తయారయ్యారు కానీ విధి ఎవరైనా సరే ఏ టైంలో వెళ్ళిపోవారు కాబట్టి నిన్న మరణించారు డెడ్ బాడీ విజయవాడకు వస్తుంది తెలిసిందండి ఇది నాకు వారితో పని చేయటం నా అదృష్టం అలాగే పక్కన ఉన్నప్పుడు ఇంకోళ్ళు సిఇగా చేసినా లేకుంటే ఒంగోలు టౌన్ లో ఎస్బి స్పెషల్ బ్రాంచ్ చేశారు అలాగే టౌన్ ఇన్స్పెక్టర్ చేశారు కొద్ది కాలం తన ఎక్కడున్నా సరే రౌడీలకు సింహ సప్నం లాగుండేవారు అలాగే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని ఎట్టి పరిస్థితుల్లో దగ్గరకు రాంచేవారు పోలీస్ శాఖలో తనదైనటువంటి ముద్ర వేసిన వ్యక్తి శ్రీ బుద్ధి గారు వారు చనిపోవటం చాలా బాధాకరం వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను పృథ్వీనారాయణ గురించి సుంకర్ సాయిబాబు గారు ఏం చెప్పారో విన్నాం ప్రస్తుతం పృథ్వీనారాయణ గారి ప్రియశిష్యుడు మధు మన ఫోన్ లైన్ లో అందుబాటులో వచ్చారు ఆయనతో పనిచేసిన అనుబంధం ఏ విధంగా ఉంది ఆయన మరణ వార్తని ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు అంత్యక్రియలు ఎక్కడ జరుగుతున్నారు విషయాన్ని మధు గారు అంటే తెలుసుకుంది మధు గారు నమస్తే అండి ఏంటంటే నేను కూడా కొంత ఆదర్శవంతంగా కొంచెం మంచి మంగళగిరి డిఎస్పీగా మంగళగిరి రాజధానిలో కూడా మొట్టమొదటి వర్క్ చేశాను ఓకే సో ఆ మంచి పేరు కేత ఉన్నా పోలీ సుత్యనారాయణ గారు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే సుత్యనారాయణ గారి గురించి చెప్పాలి అలానే చక్రపా అంటే ఆయనకి సీనియర్ ఆయన సూపర్ సీనియర్ చక్రపాణి గారు జగన్ అంటారు వారు ఇక వారి గురించి చెప్పాలంటే ఆయన మానవుడు మానవాళ్ళు జగన్ అనమాట ఆయన వీళ్ళంతా రోల్ మోడల్ సార్ వీళ్ళంతా కూడా మేము ఆ రోజుల్లో కొంచెం మేము కూడా వాళ్ళ ఆదర్శంగా తీసుకొని బాగా పనిచేసి మేము కూడా కొంచెం పర్వాలేదు అనిపిస్తున్నాం సార్ ఆయనకి ఆయన చేసిన వర్క్ లో బాగా గుర్తు ఒక సంగతి చెప్పగలరా చేసిన వర్క్ అంటే ముఖ్యంగా ఫ్యాక్షన్ ఏరియాలో బాగా వర్క్ చేశారు ఆయన మిగతా ఏరియాలో చేయడం మీరు పల్నాడులో ఫ్యాక్షన్ ఏరియాలో వర్క్ చేశారు అలానే ఇంపార్టెంట్ ఈ యాక్స్ లో కూడా గట్టిగా నిలబడిపోయి ఆయన ఆ పేరు సంవత్సరాలతోటి ఆ సమస్యల్ని ఆయన సాల్వ్ చేయడం జరిగింది సార్ ఆయన సీనియర్స్ అందరికి డోల్డ్ మోడల్ ఉంటూనే సబ్ఆర్డినేట్స్ సబ్ఆర్డినేట్స్ తప్పు చేసిన వాళ్ళని ప్రొటెక్ట్ చేసేవారు అనేది వాస్తవం బాగా సపోర్ట్ చేసేవాళ్ళు ఆయన ఏం లేదు ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ అంటే బాగా భయంగా ఉంటారు ఆయన భయం అనేది ఆయనకి లేదండి ఆయన ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటదంటే ఎదిరించినట్టు కొండలో ఇసుకుంటా అంటే ఆయన బాడీ తెచ్చు అది ఎదుటి వాళ్ళకి తెలియని వాళ్ళకి ఈ నాకు ఉప్పోజు పడుతున్నాడు పాపం అట్లాంటిది ఏం లేదు బయటికి మాట్లాడేది ఏమో చాలా కటుకుంటదండి మనసులో మాత్రం చాలా మంచి కైన్ హార్టెడ్ ఆయన ఆయన గురించి ఒక్క మాటలు చెప్పారంటే ఇది నిజం అనమాట బయటికి మాత్రం ఏదో ఒక రకంగా ఉంటుంది బట్ లోడో ఎవరికి దప్పించాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ అని చనిపోవటం మాకు చాలా అందరికి కూడా ఒక గ్రూప్ ఉంది మాకు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ గ్రూప్ అలానే మా ఇక్కడ లోకల్ గా గుంటూరులో సోషల్ మీడియాలో కూడా ఆయన ఫొటోస్ తో బాగా హల్చల్ అవుతుందండి నాకు కూడా అచ్చా సార్ మీరు చనిపోయిన ఆ విషయం తెలిసిన వెంటనే అమ్మతో మాట్లాడారా పాపతో గానీ అబ్బాయితో గానీ లేదండి నేను ట్రై చేశాను నాకు కలవలేదండి ఇప్పుడు బాడీ వస్తుందని మా గురువు గారు ఒక నటిన్ ప్రసాద్ గారు అని ఉన్నారు ఆయన చెప్పారు ఒక సిక్స్ సెవెంత్ ఆయన చివరి కోరిక ఏంటంటే విజయవాడలోనే నన్ను బరేల్ చేయాలని చెప్పి ఆయన కోరిక రావచ్చు వాళ్ళ బ్రదర్ తో కూడా మాట్లాడాడు మా ప్రసాద్ గారు నటిన్ ప్రసాద్ గారు బ్రదర్ కూడా బాడీ సిక్స్త్ కానీ సెవెంత్ గానీ ఇండియాకి రావచ్చు హైదరాబాద్ వస్తే హైదరాబాద్ నుంచి అంబులెన్స్ విజయవాడ ఆ రోజుకి అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరూ కూడా ఆ రోజు నా కార్యక్రమం దగ్గరే ఓకే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ రి మచ్ సార్ పోలీస్ ఆఫీసర్ అంటే ఇలా ఉండాలని చాలా మంది ఆఫీసర్ భావిస్తారు అందులో పృథ్వీనాగర్ నెంబర్ వన్ రియల్ పోలీస్ కాదు రియల్ పోలీస్ అంటే నేనేరా అంటే చెప్తారు ఆయన ఎక్కడ పనిచేసినా అక్కడ తన మార్కు ఉంటుంది వివాదాలు ఆయన చుట్టూ దొరుకుతుంటాయో లేదా వివాదాల చుట్టూ ఆయన అక్కడ అక్కడున్న పరిస్థితి ప్రభావం బట్టి ఉంటుంది అంత మంచి ఆఫీసర్ చనిపోయారు ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఏడో తారీఖున నాడు కానీ కానీ ఏడు కానీ విజయవాడ వస్తుంది ఆయన చివరి కోరిక మేరకు విజయవాడ అనే అంత్యక్రియలు జరుగుతాయి కానీ ప్రతి పోలీస్ ఆఫీసర్ వచ్చిన తర్వాత డ్యూటీలోకి వచ్చామా చేసామని కాకుండా పృథ్వీనారాయణ గారిలో పనిచేసే ప్రజల చిరకాలం గుర్తు గుర్తుంచుకుంటారు అనేది పృథ్వీనారాయణ గారి స్టోరీ చూస్తే తెలుస్తుంది ఇది పృథ్వనారాయణ గారి మరణ వార్తపై విశ్లేషణ మరో అంశాల్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు చివరిగా పృథ్వారాయణ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను